ఒక ఉదయం నగరంలోని సెంట్రల్ పార్క్ దగ్గర అలజడి మొదలైంది. కార్తీక్ సర్కస్ అని పిలిచే ప్రఖ్యాత ప్రదర్శన సంస్థలోని ఒక భారీ గొరిల్లా బాంధవంగా ఉంటుందని భావించిన గోపాల అనే జంతు సంరక్షకుడిని సడన్గా కాటు వేయడంతో విషమించి అక్కడి జనాలు భయభ్రాంతులకు గురయ్యారు. ఈ గొరిల్లా చుట్టూ ఉన్న భారీ గొలుసులను తెంచుకునే ప్రయత్నం చేస్తూ క్రూరంగా అరుస్తోంది. జనాల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. వెంటనే కాల్ చేసిన పోలీస్ విభాగం రెండు బౌన్సర్లను పంపారు. వీరిలో రవి, సంతోష్ అనే ఇద్దరు బౌన్సర్లు ఉన్నారు. వీరు చనువుగా తమ శక్తిని చూపిస్తూ గొరిల్లాను బంధించారు. వారిద్దరూ గొరిల్లాకు భారీ గొలుసులు వేసి జనాల మధ్య నుంచి తీసుకెళ్లడం మొదలుపెట్టారు. ఆ గొరిల్లా మాత్రం వెనక్కి తిప్పుకుని అరుస్తూ తల్లి తన బిడ్డకు ప్రమాదం జరిగిందన్నట్టుగా తిరుగుతూ ఉంటుంది. ఇది సర్కస్ జంతువు కాదు, ఏదో తేడా ఉంది అని రవి ఒకరికి చెప్పాడు. బౌన్సర్లు గొరిల్లాను కష్టపడి అదుపులో ఉంచి నగరంలోని పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. అక్కడ వచ్చిన సర్కస్ యజమాని అర్జున్, జంతువుల హక్కుల కార్యకర్త దీపిక మరియు పోలీసులు ఒక కీలక విషయాన్ని తెలుసుకున్నారు. ఈ గొరిల్లా సర్కస్ కోసం ఎవరికి తెలియకుండా అడవుల్లో నుంచి అక్రమంగా తీసుకురాబడింది. దీని కోపం కారణం అది తన సహజ వాతావరణం నుంచి దూరంగా ఉండటమే అని డాక్టర్ అనురాధ అనే జంతు నిపుణురాలు గుర్తించింది. వెంటనే ఈ గొరిల్లాను వెనక్కి అడవికి పంపించాల్సిన చర్యలు తీసుకున్నారు. ఆ రోజు గొరిల్లా నగరంలోని ప్రతి ఒక్కరికి ఒక శక్తివంతమైన సందేశం ఇచ్చింది. ప్రకృతిని ప్రేమించు, దుర్వినియోగం చేయొద్దు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.